నేను శ్రీధర్ రెడ్డి తల్లిని. నా కొడుకు మీద ఎవరికైనా దురలవాట్లు ఉన్నాయని, భూమి తగాదాలు ఉన్నాయని ఏది లేదు. నా కొడుకు ఎంత మంచోడు అని 5,000 మంది వచ్చి నా కొడుకును అందరు పరామర్శించారు. నా అంత జూపల్లి చేసినదే ఇదంతా. జూపల్లి పరమా నా జూపల్లి రావు ఏందో వచ్చా కృష్ణారావు నా కొడుకుని చంపియాలని ఎన్నోసార్లు ఊర్లో చెప్పిపోయిండు. అందుకొరకే ఇట్లా నా కొడుకు ఎంత మంచోడు అని ఊర్లో ఎంతమంది అంటున్నారు. నా చుట్టుముట్టు ఊర్లలో కూడా 5,000 మంది వచ్చి ఎట్లటోడు ఎట్లటోడు అని అంటున్నారు. నా కొడుకు ఒక్కరోజు తాగినోడు కాడు, ఊరికనన్నా తాగి అట్లా చేసిండు అని చెప్పి వాడు అట్లా నా కొడుకు మీద అపనిందలు వేసిండు. నా కొడుకు అంత మంచివాడు ఎక్కడ లేనే లేడు. ఎంతమంది మంచివాడు మంచివాడు ఏంది ఇట్లా జరిగిందని ఎంతోమంది అంటున్నారు. నాకు ఇంత శోకం పెట్టిపోయింది. నా లేకటోడు వానికి కూడా ఉంటారు కదా, నా కొడుకు లేకటోడు ఎందుకు ఇట్లా నా కొడుకు మీద ఇంత కచ్చ చేసుకున్నాడు? ఆయనకి ఏం కలుస్తుంది? మా ఓని ఆస్తి కలుస్తుంది, లేకుంటే రామను వాని బలం ఉంటే వచ్చి చూసి ఊర్లే ఎట్లటోడు ఏం కదా అని అందరినీ తెలుసుకొని పోవాను. వచ్చి తగాదా చేసి నా కొడుకు ఎట్లటోడు ఈయన తగాదా లేనిది అని తెలుసుకొని పోవని చెప్పు.
నాకు ముగ్గురు కొడుకులు.
నాకు ముగ్గురు కొడుకులు. నా కొడుకులకు ఎప్పుడు తగాద లేదు. ఎంత మంచిగా చూసుకుంటున్నాడో తమ్ములను. ఒక్కరోజు కూడా ఇట్లా ఒక మాట అన్నోడు కాడు, చేసినోడు కాడు. ఇది ఆయన కింద ఉన్న ఏదో కృష్ణప్రసాద్ గారు ఆయన అందరినీ కలిపి నా కొడుకుని ఇట్లా చేసి ఏం కలుపుకుంటున్నారు నా కొడుకుది? వాళ్ళ గోస చూస్తారు కదా తల్లిదండ్రులు, మా బాధ ఎట్లా చూస్తారు వాళ్ళు? మా మీద ఎంత కచ్చ కట్టుకున్నారు. నా కొడుకు ఎంత మంచోడు అని దేశం మీద చుట్టుముట్టు వాళ్ళంతా ఎంత మంచి 5,000 మంది ఎందుకు వస్తారు నా కొడుకు మంచోడు కాకపోతే? ఇట్లా చేసిండు నా కొడుకును హత్య చేయాలని. ఆయనకి ఏం కలుస్తుంది నా కొడుకు మీద?